వాళ్ళు రాలే, వెయిట్ చేయించినారు.
హలో, మైకులు ఎత్తుకోనన్నా.
బయటకు వచ్చి కూర్చున్నారు. విజువల్ పంపిస్తానన్నా, కూర్చునేది ఒకటి పెడతా.
తొందరగా.
Municipal commissioner, municipal commissioner,
ఎవరు? ఎవరు? ఫోన్ చేయండి నాకు, రమ్మను.
ఎందుకు మీటింగ్లు పెట్టాలి నాకు అర్థం కాదు. మీరు సమ- సమయానికి ఎందుకు పిలిచాలి మమ్మల్ని మీటింగ్లకు? పదిన్నర మీటింగ్.
చైర్మన్ గారు చెప్పాను.
మేమేమన్నా చైర్మన్ గారు ఇంకోటి ఉండాలి, కోరం కోరం లేకుంటే వాయిదా వేయండి మీటింగ్ పదిన్నరకు.
కోరం గురించి కదా సార్ సమావేశం జరిపి చైర్మన్ గారు సార్, నేను కాదు.
ఏదన్నా కానీ కాక పిలిచాలి మీరు బాధ్యతగా.
చైర్మన్ చైర్మన్ గారు చైర్మన్ గారు ఇప్పుడు జరిపారు సార్, వస్తున్నారు సార్, రెడీ సార్.
మేమెందుకు రాలా రేపు డిబేట్?
వాళ్ళు రాలే, వెయిట్ చేయించినారు.
హలో, మైకులు ఎత్తుకోనన్నా.
బయటకు వచ్చి కూర్చున్నారు. విజువల్ పంపిస్తానన్నా, కూర్చునేది ఒకటి పెడతా.
తొందరగా.
municipal commissioner, municipal commissioner.
ఎవరు? ఎవరు? ఫోన్ చేయండి నాకు, రమ్మను.
ఎందుకు మీటింగ్లు పెట్టాలి నాకు అర్థం కాదు. మీరు సమ- సమయానికి ఎందుకు పిలిచాలి మమ్మల్ని మీటింగ్లకు? పదిన్నర మీటింగ్.
చైర్మన్ గారు చెప్పాను.
మేమేమన్నా చైర్మన్ గారు ఇంకోటి ఉండాలి, కోరం కోరం లేకుంటే వాయిదా వేయండి మీటింగ్ పదిన్నరకు.
కోరం గురించి కదా సార్ సమావేశం జరిపి చైర్మన్ గారు సార్, నేను కాదు.
ఏదన్నా కానీ కాక పిలిచాలి మీరు బాధ్యతగా.
చైర్మన్ చైర్మన్ గారు చైర్మన్ గారు ఇప్పుడు జరిపారు సార్, వస్తున్నారు సార్, రెడీ సార్.
మేమెందుకు రాలా రేపు డిబేట్?